హాయ్, హలో, నమస్తే, welcome to channel. So మేము ట్రిప్కి వెళ్ళాం కదా, ఇది సెకండ్ వీడియో.
సో డే 4 ఇలా రెడీ అయిపోయామన్నమాట. నయాగరా ఫాల్స్, అక్షర్ధాము, బీచ్ ఇవన్నీ చూసేసుకున్నాము. ఈ రోజు వచ్చేసి న్యూయార్క్లో ఉన్న Times Square and Statue of Liberty చూడబోతున్నాము. అదంతా కూడా వీడియోలో మీకు ఎలా మేము ఫన్ చేస్తాము, ఎంజాయ్ చేస్తాము అనేది మీకు చూపిస్తాను.
వీళ్ళిద్దరు కూడా రెడీ, గ్రీన్స్ వేసుకున్నారు ఈరోజు బాయ్స్ ఇద్దరు.
నిన్న మనం మొన్న మనం మ్యాచ్ కదా,
నేనే చూపిస్తానా attire? Let me just set my dress.
నేను చూపిస్తాను, చూపిస్తాను. చాలా బాగుంది కదా సరే డ్రెస్.
Selected by Anu. ఇంకా for your kind information, this shirt is selected by me.
So ఇక్కడి నుంచి మేము రెడీ అయ్యి స్టార్ట్ అయినాం అనమాట. సో నిన్న ఇంకా ఇవాళ ఒకటే రూమ్లో ఉండే న్యూజెర్సీలో. న్యూజెర్సీ నుంచి ఒక 1.5 అవర్ జర్నీతోటి బయలుదేరినాం. ఎక్కడికంటే న్యూయార్క్. ఇవాళ మా ట్రిప్ వచ్చేసి న్యూయార్క్ అనమాట. మేమైతే హోటల్ నుంచి ఫస్ట్ తినేసిన తర్వాత న్యూయార్క్ వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇక్కడ శరవణ భవన్ ఉంది, అక్కడ టిఫిన్స్ చేసేసుకొని స్టార్ట్ అయిపోయినాం అనమాట. న్యూయార్క్ వెళ్ళటానికి ఇందాక చెప్పాను కదా 1.5 అవర్ జర్నీ ఉందని చెప్పేసి. ఇది కూడా జర్నీ అయితే అస్సలు బోర్ కొట్టలేదు. సో ఇక్కడ న్యూజెర్సీ నుంచి న్యూయార్క్కి వెళ్ళడానికి ఒక టన్నల్ ఉంటుందంట. ఆ టన్నల్ మొత్తం కూడా అండర్ వాటర్ టన్నల్ అనమాట. సో ఈ టన్నల్ నుంచే వెళ్ళాలన్నమాట. ఇది యాక్చువల్గా హడ్సన్ రివర్ అంట. ఆ రివర్లో కట్టిన టన్నల్ అంట. ఇది ఆల్మోస్ట్ ఒక 5 to 7 minutes journey ఉండింది ఈ టన్నల్ నుంచి బయటికి రావడానికి. సో న్యూజెర్సీలో టన్నల్ ఎంటర్ అయితే న్యూయార్క్కి బయటకు వస్తామన్నమాట. సో అట్లా బాగుంటుంది చాలా ఈ టన్నల్ అయితే. ఇది కూడా ఎక్స్పీరియన్స్ చేసిన ఫీలింగ్ వచ్చిందనమాట. సిరి చూపిస్తుంది చూడండి, ఇక్కడ బ్లాక్ ఉంది కదా, అదంతా కూడా వాటర్ అనమాట. ఆ వాటర్ లోపల నుంచి ఇక రెడ్ కలర్ లైన్ కనిపిస్తుంది కదా, ట్రాఫిక్ ఉందన్నమాట. ఈ సైడ్కి బ్లాక్ కలర్ కనిపిస్తుంది అంతా కూడా వాటర్ అంట, అండర్ వాటర్ టన్నల్ అనమాట ఇదంతా. సో భయంగా అనిపించింది, కానీ మొత్తం బందోబస్తుగా కట్టిండ్రు, అది ఒక నమ్మకంతో వెళ్ళిపోయినాం అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గానే వెళ్తుండే వెహికల్స్ అన్నీ కూడా. ఒక 5 మినిట్స్లో మేము బయటకు వచ్చేసినాం అంతే. And this is New York. New York అయితే ఇప్పుడు ఎంటర్ అయిపోయినాము. సో ఇక్కడ మేము ఏం చేస్తామంటే ఫస్ట్ బిల్డింగ్స్ చూడాలి అని చెప్పేసి వీళ్ళు ఫస్ట్ మాకు ప్రిపేర్ చేసిండ్రు అనమాట. అన్ని బిల్డింగ్స్ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. మేము వచ్చేసి కార్లో వచ్చేసినాం కాబట్టి ఫస్ట్ మేము ఉండే హోటల్కి కార్లో వెళ్ళి అక్కడి నుంచి నడుస్తూ ఇంకా తర్వాత ప్లాన్ అంతా కూడా ప్లాన్ చేస్తుంటారు అనమాట వీళ్ళు. సో మేమైతే న్యూయార్క్లో ఉండేది షెరటన్ హోటల్లో. ఈ హోటల్లో మమ్మల్ని దింపేసి
హోటల్ వెనక కార్ పార్కింగ్ ఉండే అనమాట. సో పునీత్ అక్కడికి వెళ్ళి కార్ పార్కింగ్ చేసి వస్తానని చెప్పేసి.
సో మేమైతే హోటల్కి వెళ్ళిపోయి కొంచెం ఫ్రెష్ అయినాము. అక్కడ వాష్రూమ్స్ అవన్నీ యూజ్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి, ఎందుకంటే మేము ఇంకా రూమ్లోకి చెకింగ్ చేయలేదు, జస్ట్ వెళ్ళి వాష్రూమ్స్ యూజ్ చేసేసుకొని మళ్ళీ బయటికి వచ్చేసాం అనమాట. సో బయటికి వచ్చిన తర్వాత ఈ టైమ్ స్క్వేర్ గలీలోనే హోటల్ ఉంది. టైమ్ స్క్వేర్ అంతా కూడా మేము మార్నింగ్ టైంలో చూసినాము. నైట్ టైంలో ఇంకా బాగుంటుంది అని చెప్తే వెయిట్ చేస్తూ ఉండే అనమాట, నైట్ ఎప్పుడైతుంది అని చెప్పేసి. అంతలోపే ఇక్కడ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఇంకా వేరే ప్లేసెస్ అవన్నీ కూడా చూసుకున్నాము. సో మేము ఈ టైమ్ స్క్వేర్ అంతా మొత్తం తిరగాలి అంటే ఒక టాప్ వ్యూ బస్ అనేది ఒకటి ఉంటుందట. సో సిరి నాకు ఎట్లా చెప్పిందంటే టాప్ వ్యూ బస్ గురించి, బొమ్మరిల్లు సినిమాలో జెనీలియా సిద్ధార్థ్ ఒక పాటలో ఎక్కుతారు కదా, అట్లనే ఉంటుంది సేమ్ టాప్ వ్యూ బస్ అంటే అని చెప్పేసి ఆ ఎగ్జాంపుల్ వచ్చిందనమాట అది. సో ఇంకా మేము బస్ ఎక్కి ఏమేమి చూస్తాము ఏంటి అనేది వెయిట్ చేస్తుంటిమి. సో మళ్ళీ ఇది కూడా చెప్పింది, న్యూయార్క్ వెళ్ళినప్పుడు సిరి ఫస్ట్ టైము చలికాలంలో అనమాట అది, వాళ్ళ యానివర్సరీకి డిసెంబర్లో అయింది. అప్పుడు కూడా వీళ్ళు టాప్ వ్యూలో బస్సులోనే ఎక్కిండ్రట. చలికి అసలు ఏం ఎంజాయ్ చేయలేదట వాళ్ళు. ముక్కంతా కూడా రెడ్ అయిపోయి జాకెట్స్ వేసుకున్నారు, బట్ స్టిల్ ఆ చలికి ఎక్కువ తట్టుకోలేదంట. సో ఇప్పుడు సమ్మర్లో వచ్చినాం కాబట్టి ఇప్పుడు అన్నీ చూసి ఎంజాయ్ చేస్తాను అంటుండే. లైక్ మేము ఎట్లయితే ఎంజాయ్ చేస్తామో మాతో పాటు కూడా అది కూడా అట్లనే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ లాగా చూసి ఎంజాయ్ చేస్తా అని చెప్తుండే అనమాట. So this is the top view bus. ఎక్కంగానే అన్నీ చూసుకున్నాము. ఓకే, ఇక్కడిక్కడ ఈ లైట్స్ ఉన్నాయి, ఇక్కడిక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ ఉన్నాయి. Because మేము ఎక్కింది టైమ్ స్క్వేర్లో. ఇక్కడి నుంచి మొత్తం అంతా కూడా చుట్టూ టైమ్ స్క్వేర్ అంతా కూడా న్యూయార్క్ లైక్ ఎక్కడైతే ఇంపార్టెంట్ ప్లేసెస్ మనం చూసేది ఉంటుందో అక్కడంతా కూడా తిప్పుతుందట ఈ బస్సు. ఈ బస్సులో ఏంటంటే hop on hop off bus అంట. ఇది ఒక పాస్, ఒక డే పాస్ తోటి ఎప్పుడంటే అప్పుడు ఎక్కొచ్చు, ఎక్కడంటే అక్కడ దిగొచ్చు. సో ఎవ్రీ 15 మినిట్స్కి ఒకసారి బస్ వస్తూ ఉంటుందట. మనం ఎక్కడ కావాలంటే అక్కడ దిగేసి పిక్చర్స్ తీసుకొని మళ్ళీ వేరే బస్ కోసం వెయిట్ చేసి మళ్ళీ ఆ బస్ రాగానే ఆ బస్సులో ఎక్కి ఇంకో ప్లేస్కి వెళ్ళొచ్చు అనమాట. సో ఫుల్ థ్రిల్లింగ్గా ఉండింది మాకైతే. సో ఇక్కడ మనం న్యూయార్క్లో చూసుకున్న బిల్డింగ్స్ ఏంటి అనేవి వీళ్ళు చెప్తూ ఉన్నారు. సో నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నా ఈ వీడియోలో. ఒకటి వచ్చేసి మనకి World Trade Center, twin towers ఉంటాయి కదా, అందరికీ తెలుసు అవి. ఫ్లైట్ క్రాష్ అయ్యింది అక్కడ బిల్డింగ్స్, సో చాలామంది చనిపోయారు కదా. సో అవొక్కటి ఫేమస్, అక్కడ చూడాల్సిన ప్లేస్ అది. అండ్ ఇంకొక బిల్డింగ్ ఏంటంటే ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ అంట. సో ఇది కూడా మేము దిగలేదు, దిగి అక్కడ ఏం ఫొటోస్ తీసుకోలేదు. ఎందుకంటే దిగితే అంత పెద్ద బిల్డింగ్ మనం ఫొటోస్ దిగితే అక్కడ ఏం రాదు అని చెప్పేసి మేము దిగలే. సో జస్ట్ బస్సులో ఉన్నప్పుడే తీసుకున్నాము.
ఎండ ఫుల్ ఎక్కువ ఉందని చెప్పేసి వీళ్ళు <laughs> క్యాప్స్ తెచ్చుకున్నారు, కానీ ఇంట్లోనే మర్చిపోయినరు. సో మళ్ళీ అక్కడ దిగి ఒక దగ్గర క్యాప్స్ కొన్నారు. సో ఎండ డైరెక్ట్ నెత్తిలో కొట్టకుండా చాలా వేడిగా ఉండే యాక్చువల్గా. సో నేనైతే చున్నీతో కవర్ చేసుకున్నాను అనమాట, కానీ పిల్లలకి మా హస్బెండ్కి తట్టుకోలేకపోయినరు. సో అందుకని ఈ ముగ్గురు క్యాప్స్ కొనేసుకున్నారు. ఇక్కడ సిరి మమ్మల్ని నించోబెట్టి వీడియో ఫొటోస్ తీస్తుండే. ఇది ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో స్టోరీ కూడా పెట్టింది అనుకుంటా, చాలామంది డ్రెస్ బాగుంది అని కూడా చెప్పేసి నాతోని. సో కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి చూడిదార్ వేసుకున్నా ఆ రోజు. అండ్ ఇక్కడ నుంచి మేము ఇంతకుముందు చెప్పినా కదా బస్సు మళ్ళీ ఒక 15 నిమిషాలకు వస్తుంది అని చెప్పేసి, సో క్యాబ్స్ కోసం దిగినాము. మళ్ళీ ఇంకొక బస్ చూసుకొని ఆ బస్ ఎక్కి మళ్ళీ వెళ్ళిపోయినాం అనమాట. సో ఇక్కడ ఇంకా ఫేమస్ ఏమున్నాయంటే బ్యాంక్ ఆఫ్ America అని చెప్పేసి పెద్ద బిల్డింగ్ ఉంది అని చెప్పేసి చెప్పిండ్రు. చూసినాము, చాలా బాగుండింది. అండ్ ఇంకొకటి మేసిస్ అంట షాప్, అది కూడా చాలా పెద్ద బిల్డింగ్ అని చెప్పేసి అన్నారు, అది కూడా చూసుకున్నాము. ఆ తర్వాత స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి క్రూజ్ ఎక్కడానికి వచ్చినాం. సో మేము బస్సు దగ్గరని దిగిన దగ్గర నుంచి క్రూజ్కి చాలా దూరం ఉండే, అదంతా నడుస్తూ నడుస్తూ మేము క్రూజ్ వరకు రీచ్ అయినాం అనమాట. సో క్రూజ్ అయితే ఎక్కేసినాము. యాక్చువల్గా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ లైన్స్ ఉన్నాయి. వీళ్ళు బుక్ చేసింది ఏంటంటే కొంచెం సీటింగ్ అవైలబుల్గా ఉంటుంది అండ్ రిజర్వ్డ్, కొంచెం కాస్ట్లీయే కానీ రిజర్వ్డ్ సీట్స్ ఉంటాయి అని చెప్పేసి మంచిగా టాప్ ఓపెన్ పైన కూర్చునే స్కోప్ ఉంటుంది అని క్రూజ్లో అని చెప్పేసి ఆ టికెట్స్ బుక్ చేశారనమాట. సో కింద కూడా ఉంది యాక్చువల్గా, 2 ఫ్లోర్స్ ఉన్నాయి ఇక్కడ, పైన ఒకటి కింద ఒకటి. కింద ఏంటంటే మొత్తం క్లోజ్డ్, అంటే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ మనకు అదంతా కనిపించదు అని చెప్పేసి పైది తీసుకున్నారు. దీంట్లో మేము తీసుకున్న టికెట్కి ఫ్రీ డ్రింక్ ఒకటి అండ్ కుకీస్ ఇస్తున్నారని చెప్పేస్తే పిల్లలు వెళ్ళి అవి కలెక్ట్ చేసుకొని వచ్చారనమాట. సో క్రూజ్ స్టార్ట్ అయ్యేలోపే ఇవన్నీ పనులు కూడా కంప్లీట్ చేసేసుకొని వచ్చి కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి మొత్తం క్రూజ్ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ట్రిప్ వచ్చేసి ఒక 1.5 అవర్ అవుతుంది నాకు తెలిసి. అంటే మనము లైన్లో వెళ్ళి చూడడం, మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చేసరికి 1.5 అవర్ పడుతుంది. సో ఈవినింగ్ 4 o'clockకి మాకు స్లాట్ ఉంటుంది. సో మార్నింగ్ అంతా కూడా టవర్స్ అవన్నీ బిల్డింగ్స్ అన్నీ కూడా చూసుకొని కరెక్ట్ టైంకి ఇక్కడికి వచ్చేసినాం అనమాట.
సో ఇక్కడ చూడండి, ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా న్యూయార్క్ బిల్డింగ్స్ అనమాట. ఇప్పుడు మనం బస్లో వచ్చిందంతా కూడా ఈ బిల్డింగ్స్ దగ్గర నుంచే. అండ్ ఇటు సైడ్ ఉన్నదేమో ఎల్లిస్ ఐలాండ్ బిల్డింగ్స్. సో ఈ ఎల్లిస్ ఐలాండ్ పోవడానికి యాక్చువల్లీ ఇంకొక సపరేట్ ప్యాకేజ్ ఉంటుంది క్రూజ్లో వెళ్ళడానికి, బట్ మేము అది తీసుకోలేదు. సో ఎల్లిస్ ఐలాండ్ అయితే వెళ్ళలేదన్నమాట ఈసారికి.
సో వచ్చేసాము స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి, చూసేసాము. అసలు సినిమాలు కానీ ఇంకెవరు మాట్లాడినా కానీ ఫస్ట్ America అంటే New York and Statue of Liberty గురించే మాట్లాడతారు కదా. సినిమాలలో కూడా America అని చూపించగానే ఫస్ట్ మనకి కనిపించేది స్టాచ్యూ ఆఫ్ లిబర్టీయే. ఫస్ట్ దీన్నే చూపిస్తారు, ఆ తర్వాతనే ఇంకా వేరే సీన్స్ అన్నీ కూడా ఉంటాయి. సో అట్లా సినిమాలలో టీవీలలో ఎట్లయితే కనిపిస్తుందో అట్లనే ఉండే అనమాట. సో మేమైతే దాని లోపల వరకు వెళ్ళి దిగలేదు. మా క్రూజ్ ఏంటంటే బయట నుంచి దగ్గర వరకు వెళ్తుంది వాటర్లోంచి, కాకపోతే అది చూసుకున్నాము. కాకపోతే లోపలికి వెళ్ళి దిగేది 1 ఫుల్ డే పడుతుందంట. అందుకని మాకు ఈ న్యూయార్క్లో 1 డేనే ఉండింది ప్లాన్. అందుకని మేము అక్కడి నుంచి చూసేసుకొని బయలుదేరినాం అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే వరల్డ్ ట్రేడ్ సెంటర్. అప్పుడు ప్లేన్ ఇదైనప్పుడు చనిపోయిన వాళ్ళ పేర్లందరూ కూడా ఇక్కడ రాశారు చూడండి. వాళ్ళకి ఇక్కడంతా కూడా మెమొరీ లాగా ఇక్కడ వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా రాసిండ్రట. సో ఇప్పుడు వేరే చోట ఆ బిల్డింగ్ కట్టేసినారు, బట్ ఇక్కడైతే మనకు కనిపిస్తుంది ట్విన్ టవర్స్ అనమాట ఇవి. ఇక్కడ వచ్చేసి ఒక ఏరియా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఒక స్టూడియో టైప్ ఉంది ఇక్కడ. అక్కడ మేము ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాం కొన్ని, అందరం ఫ్యామిలీ అందరం కూడా దిగినాం అనమాట. సో అండ్ అక్కడి నుంచి నడుస్తూ మేము ఎక్కడికి వెళ్ళినాము, యా బస్లో కన్నా లోపల నుంచి తిరుగుతూ నడుస్తూ తిరిగి ఫొటోస్ తీసుకుంటుంటే చాలా క్రేజీ ఉంటుందని చెప్పేసి వీళ్ళు మమ్మల్ని నడిపిస్తూ తీసుకెళ్ళారనమాట. సో అక్కడ కొన్ని బిల్డింగ్స్ అవన్నీ కూడా చూసుకొని లాస్ట్కి అక్కడ ఒక బుల్ ఉంటుందట. అదేంటి ఈ బుల్ దగ్గర చాలా క్రేజ్గా ఉంటుంది రండి అని అన్నారు వీళ్ళు. నాకు అసలు అర్థం కాలేదు ఫస్ట్ ఈ బుల్ ఏంటి అదని. అక్కడికి వచ్చిన తర్వాత మాకు అర్థమైందన్నమాట. దానికి వెనక ముందర ఎంత పొడు పొడు లైన్స్ ఉన్నాయంటే ఫస్ట్ నవ్వొచ్చింది మాకు, అదేంటి అసలు దీని ముందర ఫోటోలు దిగడం ఏంటి అని చెప్పేసి నవ్వొచ్చింది.
యాహ్! సో, యాక్చువల్లీ అమ్మ వాళ్ళు ఫుల్ కన్‌ఫ్యూజ్ అయ్యిండ్రనమాట. ఏంది ఇక్కడ ఇదంతా ఫోటోస్, ఈ క్రేజ్ ఏంది అని చెప్పి. సో, ఇదొచ్చేసి చార్జింగ్ బుల్ అనమాట. ఇది చాలా పెద్దగా ఉంటది. లైక్ 11 ఫీట్ ఉంటది. అండ్ 7,000 పౌండ్స్ ఉంటది. లైక్ ఆల్మోస్ట్ 2000 3200 కేజీస్ వరకు ఉంటదనమాట. సో, దీని దగ్గర ఏంటో ఇది పాపులర్ టూరిస్ట్ డెస్టినేషన్ అంటారు దీన్ని. సో, చాలా మంది వచ్చి ఫోటోస్ అవన్నీ కూడా దిగుతూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ న్యూయార్క్‌లో ట్రైన్ కూడా ఎక్కిచ్చేసాము. సో, న్యూయార్క్‌లో ట్రైన్ ఎక్కి మేము మళ్ళీ ఇటు వెళ్తున్నాం. ఎక్కడికి అని అంటే టైమ్ స్క్వేర్‌కి వెళ్తున్నాం అనమాట. సో, అప్పటికే వీళ్ళు చాలా అలసిపోయి ఉన్నారు. ఎందుకంటే బాగా నడక అయింది స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి వెళ్ళడానికి. సో, అలసిపోయి ఉన్నారు. బట్ స్టిల్ ఎనర్జీ తెచ్చుకొని టైమ్ స్క్వేర్ చూడడానికి వచ్చారు. బట్ టు బీ ఫ్రాంక్, అమ్మ వాళ్ళకి టైమ్ స్క్వేర్ అంత నచ్చలేదు. So, Niagara Falls, Akshardham, Statue of Liberty నచ్చినంతలా ఈ టైమ్ స్క్వేర్ నచ్చలేదు. ఓకే, లైట్స్ ఉన్నాయి, స్ట్రీట్లో చాలా మంది జనాలు ఉన్నారు, ఇదేంటి పెద్దగా అని అనుకున్నారు. అంటే వాళ్ళు ఇంకా వేరేమైనా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేసినారనమాట. బట్ ఏం లేదు ఇక్కడ, జస్ట్ ఈ లైట్స్, ఆ స్ట్రీట్, ఆ జనాలు అంతే. అంతకుమించి ఇంకేం ఉండదు టైమ్ స్క్వేర్ దగ్గర. సో నేను కొంచెం యాక్చువల్లీ ఎక్కువనే ఇచ్చిన హైప్ వీళ్ళకి, బాగుంటుంది బాగుంటుంది అని చెప్పి. Because నాకు కొంచెం ఆ లైట్స్, ఆ జనాలు, ఆ గలగల అంతా నాకు నచ్చుతుంది అనమాట. So and also young age వాళ్ళందరూ కొంచెం ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం అవన్నీ నడుస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం నచ్చుతుంది. పెద్దవాళ్ళకి కొంచెం తక్కువనే నచ్చడం అని చెప్పొచ్చు. సో టైమ్ స్క్వేర్ చూసేసుకొని ఇంకా మేము డిన్నర్ చేసేసి రూమ్లోకి వెళ్ళిపోయినాం అనమాట. ఇదంతా next day morning. So fresh అయిన తర్వాత మేము చెక్అవుట్ చేయాల్సి ఉండే రూమ్. ఇంక ఇదే మా లాస్ట్ డే ట్రిప్. సో ఇంకా ఇక్కడ ఫ్రెష్ అయిపోయి కొన్ని కొన్ని ఏరియాస్ ఉన్నాయి ఇంకా చూసుకునేవి. సో అక్కడ చూసేసుకొని ఇంకా ఫ్లైట్ ఉంది మధ్యాహ్నం, వెళ్ళిపోవడమే అనమాట.
సో ఇండియాలో ఏంటంటే ఇంత పెద్ద పెద్ద హోటల్స్ అవన్నీ కూడా ఉంటాయి, కానీ ఎప్పుడు మనం వెళ్ళి ఉండలేదన్నమాట. ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళాలి అనుకుంటాం కానీ 1 డే 2 డేస్ ట్రిప్పే వేస్తుండే. ఆ దగ్గరలో ఉన్నటువంటి హోటల్స్లో అట్లా ఉంటుండమి. అండ్ ఆల్సో టెంపుల్స్కి ఏమన్నా వెళ్తే టెంపుల్ చుట్టుముట్టు ఉండే హోటల్స్లో రూమ్స్లలో ఉంటాం కదా. ఇంత పెద్ద బిల్డింగ్స్లలో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్.
సో మేము ఇంకా హోటల్లో ఉన్న స్టార్ బక్స్లో ఇవన్నీ కలెక్ట్ చేసుకున్నాము. సో బ్రేక్ఫాస్ట్ లాగా నేనైతే ఓట్ బార్, యోగట్ ఇంకా బెర్రీస్ తీసుకున్నాను. And we also took one fruit bowl. So అమ్మకి ఇంకా నాన్నకి ఫ్రూట్ బౌల్ ఇద్దామని చెప్పి ఫ్రూట్ బౌల్. అండ్ పునీత్ వచ్చేసి క్యారమిల్ మాకియాటా అనుకుంటా, ఏదో సమ్ కాఫీ తీసుకున్నారన్నమాట. సో నేను కాఫీకి పెద్ద ఫ్యాన్ కాదు, బట్ మా హస్బెండ్కి చాలా ఇష్టం. ట్రావెలింగ్ జర్నీ అప్పుడైతే పక్క కాఫీ తాగాలనిపిస్తుంది తనకి. అండ్ ఇది వచ్చేసి మా కార్ వాళ్ళు గరాజ్లో పెట్టారు కదా, సో వాళ్ళే పార్కింగ్ ఉంది. సో వాళ్ళు ఆ కార్ తీసుకొని వచ్చి మాకు ఇచ్చేసారన్నమాట. మళ్ళీ సేమ్ ప్రాసెస్, బ్యాగ్స్ అన్నీ కూడా కార్లో పెట్టి మళ్ళీ కార్లో ట్రావెల్ చేయడమే అంతే. సో లంచ్ చేసేసాం. మళ్ళీ న్యూ జెర్సీకి వెళ్ళాం. మాకు ఫ్లైట్ వచ్చేసి న్యూ జెర్సీ నుంచి ఉందన్నమాట డాలస్కి. సో న్యూ జెర్సీకి పోయి అక్కడ మళ్ళీ ఇండియన్ స్ట్రీట్కి వెళ్ళి అక్కడ ఇండియన్ రెస్టారెంట్లో ఒక మంచి లంచ్ చేసేసి కడుపు నిండా చేసి మేము ఎయిర్పోర్ట్కి రీచ్ అయినాం అనమాట. అండ్ మాకు ఆ రోజు వర్షం ఉండింది. బై గాడ్స్ గ్రేస్ మేమున్న 4 డేస్ మాకు వర్షం లేకుండే. సో లాస్ట్ డే కొంచెం చినుకులు పడినాయి. అండ్ ఫైనల్లీ ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయినాము. సో ఇక్కడ కార్ తీసుకున్నాం కదా మేము హర్ట్స్లో. సో మళ్ళీ ఆ కార్ని రిటర్న్ చేసేసేయాలి. చేసేసి ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కడమే. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ వాళ్ళని ఇట్లా యూఎస్కి పిలిచినాము అండ్ యూఎస్లో న్యూయార్క్కి తీసుకెళ్ళినాము, మంచిగా అన్ని ప్లేసెస్ చూపించినాము అని చెప్పి సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట. అండ్ ఎయిర్పోర్ట్కి వచ్చినాం, ఫ్లైట్ ఎక్కినాం and then we're going back to Dallas again.
సిరి చెప్పినట్టు ఎంజాయ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాము. చాలా హ్యాపీగా అనిపించింది మాకు. కూతురు అల్లుడితోటి ఇట్లా ఫన్ చేయటము, ఇట్లా ఎంజాయ్ చేయటము, వాళ్ళతోటి కలిసి ప్లేసెస్ చూడటము, యూఎస్కి వాళ్ళు మమ్మల్ని పిలవటము, వాళ్ళు తీసుకెళ్ళటం, ఇదంతా చూపించటం చాలా హ్యాపీగా అనిపించింది.
సో ఫైనల్లీ ట్రిప్ అయిపోయింది, ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇప్పుడు డాలస్కి రిటర్న్ అయిపోయినాం.
సో ఇదండి మా వీడియో, ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.